అందరికీ నమస్కారం. I welcome you all to Portal to Love and Light, channel for true spiritual seeker. ఈ ఛానల్ తరపున అందరికీ హార్దిక స్వాగతం. ఏప్రిల్ 23, 2024 మంగళవారం హనుమత్ జయంతి. హనుమత్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మనం ఎంతో అద్భుతంగా God talks with Arjuna the Bhagavad Gita, ఇందులో రెండవ అధ్యాయమైన సాంఖ్యము మరియు యోగము, ఇందులో 8 శ్లోకాలు పూర్తి చేసుకుని మనం ఈరోజు ఈ మొదటవ వీడియోలో 9, 10వ శ్లోకాలకి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకోబోతున్నాము. దీనితో పాటు రెండవ వీడియో కూడా ఉంటుంది. అందులో 11వ శ్లోకం యొక్క ఆధ్యాత్మిక అంతరార్థాన్ని అందజేయడం జరుగుతుంది. మీకు వీలైతే దానిని కూడా వాచ్ చేయగలరు. సో మనం ఈరోజు సెషన్ స్టార్ట్ చేసుకునే ముందు పరమాత్మ చైతన్యంతో అనుసంధానమై స్టార్ట్ చేసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. మనం చక్కగా యథావిధిగా సాయి మేడంని ఇన్వైట్ చేసుకుని 9వ శ్లోకాన్ని పాడించుకుందాము. దాని తర్వాత దాని అంతర్లీనంగా ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాం. Welcome Sai madam, over to you.
రెండవ అధ్యాయము 9వ శ్లోకము. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు పలికెను, ఓ రాజా, ఈ విధముగా పలికిన పిమ్మట అంతర్యామి అయిన శ్రీకృష్ణునితో గుడాకేశుడైన అర్జునుడు నేను యుద్ధము చేయనే చెయ్యను అని స్పష్టముగా నుడివి మౌనము వహించెను.
Thank you madam. So ఇది సంజయ ఉవాచ అని మొదలు పెడతారంటే సంజయుడు ఇలా చెప్తున్నాడు. ఇంకా మనం ఎక్కడ మర్చిపోతున్నామని ఇదంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నారు అని మనకి తెలియజేస్తున్నారనమాట. ఇందులో పద విభజన చూద్దాం. పరంతపహ, ఈ మాట ఇంతకు ముందు కూడా వచ్చింది. పరంతప అన్నది అంటే ఏంటంటే శత్రువులను తప్పింపచేసేవాడా. గుడాకేశ అంటే అర్జునుణ్ణి. దానికి అంతరార్థం ఏంటి అంటే నిద్రను జయించిన వాడా, నీలో ఉన్న అజ్ఞానాన్ని జయించిన వాడా అని కూడా వస్తుంది.
హృషికేశ అంటే ఇంద్రియాలకు అధిపతి అయిన గోవిందం శ్రీకృష్ణుని గూర్చి ఏవం ఇట్లు ఉక్త్వా పలికి నయోత్స్యే అంటే యుద్ధము చేయను ఇతి అని ఉక్త్వా పలికి తూష్ణీం మౌనంగా బభూవహ ఉండిపోయెను. అంటే ఏంటి, సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్తున్నాడు అనమాట. ఏమని? శత్రువులను తప్పింపచేయవాడును, నిద్రను జయించిన వాడును అయినట్టి అర్జునుడు ఇంద్రియాలకు అధిపతి, ఇంకా సర్వాంతర్యామి హృదయాంతర్యామి అయినటువంటి శ్రీకృష్ణునితో ఈ విధముగా పలికి యుద్ధము చేయను అని మౌనంగా ఉండిపోయెను. ఇది ఈ శ్లోకం ద్వారా ఆధ్యాత్మికంగా ఒక స్థితికి చేరిన సాధకుడి యొక్క ఒక పెక్యులియర్ స్టేట్ అన్నమాట. ఇది ఒక వింత అవస్థ, వింత స్థితి. దీనిని గురించి తెలియజేస్తున్నారు పరమాత్మ. ఎందుకంటే ఒక పక్క పరమాత్మనే తన దేహానికి, ఇంద్రియాలకు, ఈ సమస్త విశ్వానికి కూడా అధిపతి అని నమ్ముతున్నాడు. ఇక్కడ పెద్ద పెద్ద మాటలు వాడారు చూసారు. హృషికేశ అని వచ్చింది, పరంతప అని వచ్చింది, గుడాకేశ అని వచ్చింది. ఇవన్నీ చాలా సూపర్లేటివ్ డిగ్రీస్ లా మనం మాట్లాడే మాటల్లో అలాంటివన్నమాట. ఇంద్రియాలకు అధిపతి అయినా అని నమ్ముతున్నాడు శ్రీకృష్ణ పరమాత్మని. అందుకే హృషికేశ అని సంబోధించాడు. తాను అలా ఆ స్టేట్లో ఉన్న యోగ సాధకుడేంటి, తాను తనలో నియంత్రణ అనేది జాగృతం చేసుకున్నాడు. చేసుకొని ఆ అగ్నిలో తనలో ఉన్న అంతర్శత్రువులు ఎవరు, వాళ్ళు మనలో ఉన్న అంతర్శత్రువులు ఎవరంటే మనలో ఉన్న ఈ ఇంద్రియాలు, వాటికి లోబడిపోయిన మన ఈ ప్రలోభాలు కానీ, అందులో దాంతోపాటు మనం ఏర్పరచుకున్న ఈ మోహము కానీ, అరిషడ్ వర్గాలు, రాగద్వేషాలు, ఇవన్నీ కూడా వీటన్నిటినీ కూడా తప్పింప చేయగలవాడు అంటే అందరినీ కూడా గడగడలాడించగల ఆ సామర్థ్యం ఉన్నవాడు పరంతప. ఆ మాట వాడారు అక్కడ. ఇంకా తనలోని అజ్ఞానాన్ని, అదే అజ్ఞానాన్ని జయించిన వాడు, నిద్రను జయించిన వాడు అయిన గుడాకేశుడు అని సంబోధించారు అక్కడ. అయినటువంటి ఈ అడ్వాన్స్డ్ యోగి అంటే ఒక స్థితికి చేరుకున్న యోగ సాధకుడు ఆ స్టేట్లో ఉండి కూడా అంత ముందుకు వచ్చినా కూడా ఇక్కడ ఏంటి తన వీక్నెస్ ఏం చెప్తున్నారు? తనలో ఉన్న ఇంద్రియాలను లోబరుచుకునే సంకల్ప శక్తి అంత బలంగా అయితే లేదు. వీటన్నిటిని జయించుకుంటూ అంటే ఈ ఈ ఆ పొటెన్షియల్ ఉంది, ఆ సామర్థ్యం ఉంది, తనలో ఆ జ్ఞానం ఉంది, వీటన్నిటికీ కూడా ఆధిపత్యం వహించేది హృషికేశుడైన శ్రీకృష్ణ పరమాత్మ అన్న జ్ఞానము ఉంది. తనలో ఈ నియంత్రణ అనే శక్తి ఆ జాగృతం కూడా చేసుకున్నాడు. కానీ ఆ స్థితిలో కూడా ఇంద్రియాలను లోబర్చుకుపో అందులో ఆ అటాచ్మెంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాడు. ఆ వీక్నెస్తో ఉన్నాడు. ఎందుకంటే ఆ సంకల్ప శక్తి అనేది ఇంకా అంత కొంతవరకు ఉంది, కానీ ఇంక అంత స్ట్రాంగ్గా అయితే లేదు. ఇప్పుడు ఈ లోపల జరిగే ఈ ఏదైతే ఆ మానసిక తలంలో ఏదైతే జరుగుతోందో ఒక యోగ సాధకుడు, ఇవన్నీ కూడా సంజయుడు అంటే సంజయుడు ఎవరిని రిప్రజెంట్ చేస్తున్నాడు అంటే మనలో ఉన్న నిష్పక్షపాతంగా మన ఆత్మ పరిశీలన చేసుకునే ఆ శక్తి ఏదైతే ఉందో అది సంజయుడు రిప్రజెంట్ చేస్తున్నాడు. వెరీ ఫస్ట్ శ్లోకా దగ్గరే తెలుసుకున్నాం సంజయుడు అంటే ఎవరు అనేది. మనల్ని మనం చెక్ చేసుకుందామని కూడా అనుకున్నాం. ఈ పరిశీలనలతో సేకరించి లోపలికెళ్ళి మన అంతరంలో ఏం జరుగుతోంది అనేది పరిశీలిస్తున్నాడు సంజయుడు అనే మన లోపల ఉన్న ఆ అంతర్పరిశీలన, ఆత్మ పరిశీలన అనే మన ఆ లక్షణం ఏదైతే ఉందో దాంతో మన లోపల ఏం జరుగుతోందో అదంతా కూడా మనం తెలుసుకుంటున్నాం. ఆ సేకరించిన సమాచారం ఏదైతే ఉందో ఈ విచక్షణ లోపించి కోరికలతో పయనించే ఒక గుడ్డి మనస్సు ధృతరాష్ట్రుడు ఆ మనస్సుకి ఆ సమాచారాన్ని అందజేస్తోంది. చంచలతతో కూడిన ఈ మనస్సు ఎప్పుడైతే సాధకుడు తన ఆధ్యాత్మికత అనే ఆ కోణాన్ని, ఆ ద్వారాన్ని ఎప్పుడైతే మూసేస్తున్నాడో, అంటే మెటీరియలిస్టిక్ లైఫ్లో స్ట్రాంగ్గా ఉన్నాడు కానీ తనలో ఉన్న ఆధ్యాత్మిక కోణానికి ఇంకా ఆ డోర్ క్లోజ్ అయిపోతోంది. ఆ స్థితిలో ఎప్పుడైతే ఉన్నాడో అది ఎవరు ఆ గుడ్డి మనస్సు కోరికలతో వెళ్ళిపోయే ఆ సెన్స్ మైండ్ ఏదైతే ఉందో చాలా ఆనందిస్తుంది. అమ్మయ్య ఇంకా నేనే గెలిచాను అని అనుకుంటుంది. కానీ ఆ వెర్రి మనస్సుకి, ఆ పిచ్చి మనస్సుకి తెలియంది ఏంటంటే ఈ స్థితి ఏదైతే సాధకుడు తనలో అనుభవిస్తున్నాడో అది కేవలం తాత్కాలికమైనదే కానీ అదేం పర్మనెంట్ చేంజ్ కాదు, వెరీ టెంపరరీ, తాత్కాలికమైనది అని ఆ మనస్సుకి తెలియట్లేదు. అది ఏదో ఎగిరెగిరి పడుతోంది అనమాట. మన ఆత్మ మన ఆ ఇంట్రాస్పెక్షన్ ఏదైతే ఉందో మన ఆత్మ పరిశీలనే మనస్సుకి మళ్ళీ గుర్తు చేస్తోంది. ఈ రోజున సాధకుడు ధ్యానం చెయ్యను అనుకున్నా ఆల్రెడీ తను గుడాకేశుడు, పరంతప అని ప్రూవ్ చేసుకున్నాడు. గుర్తుపెట్టుకో అది.
ఆ ఇంట్రాస్పెక్షన్లోనే మనకే లోపలే ఇది జరుగుతోంది. ఓ పక్కన సెన్స్ మైండ్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇంద్రియాలకు ఇంకా లోబడే ఉన్నావు నువ్వు కాబట్టి మన మనస్సు హ్యాపీగా ఉంది, ఏది ఇంద్రియాలకు లోబడిపోయిన మనస్సు. కానీ మనలో ఆ అంతర్ పరిశీలన ఏదైతే ఉందో సంజయుడు అది ఇంకొకటి కూడా గుర్తు చేస్తున్నాడు ఆ మనస్సుకే. ఏమని? ఆల్రెడీ నేను ప్రూవ్ చేసుకున్నాను, నేను నిద్రను జయించాను, నేను నాలో ఉన్న అజ్ఞానాన్ని జయించాను, నేను నాలో ఉన్న అంతర్శత్రువులని తపింప చేయగలను, వాళ్ళని అంతు చూడగలను, గడగడలాడించగలను అని నేను ప్రూవ్ చేసుకున్నాను, నేను ఒక గొప్ప యోగ సాధకుడిని అని ఇవన్నీ కూడా గుర్తు చేస్తోంది. ఎవరు? మన అంతర్పరిశీలన, ఆత్మ పరిశీలన మనస్సుకి గుర్తు చేస్తోంది, అంత ఎగిరెగిరి పడకు, వెయిట్ చేయని. ఈ స్థితిలో సాధకుడు పరమాత్మయే తన శరీరానికి, ఇంద్రియాలకి, ఇంకా ఈ సమస్త విశ్వానికి అధిపతి అని కానవస్తున్నాడు. తనకి తెలుస్తోంది, ఆ జ్ఞానం ఉంది. కానీ తన లోపల ఉపచేతన మనసు, సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఈ చెడు పాత సంస్కారాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం కూడా అంతే స్ట్రాంగ్గా ఉంది, అంతే బలంగా వెనక్కి లాగుతున్నాయి. ఇంకా పూర్తిగా జాగృతం అవ్వలేదు, ఆత్మ సాక్షాత్కారాన్ని తను ఇంకా పొందలేదు. కాబట్టి ఇంకా తన మీద సబ్ కాన్షియస్ మైండ్కి ఒక పట్టు ఉంది. He is still under the influence of those bad karmas or bad samskaras from the past. ఆ చెడు పాత సంస్కారాల ప్రభావం ఇంకా ఉంటుంది, ఇంకా అయిపోలేదు. తనకు తెలుసు తనలో ఈ నియంత్రణ శక్తి ఉంది, దాంతో ఈ ప్రలోభాలను నేను జయించగలను అని సాధకుడికి తెలుసు. కానీ ఎలా అయితే ఇప్పుడు మనకి చిన్నప్పటి నుంచి మంచి బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉన్నాం, వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ అని అనుకున్నాము. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే ఆ ఫ్రెండ్సే నన్ను మోసం చేస్తున్నారు, నా దుఃఖానికి కారణం ఆ బెస్ట్ ఫ్రెండే అని తెలిస్తే మన పరిస్థితి ఎలా ఉంటుంది, మనకి లోపల ఎంత డిప్రెషన్లో ఉంటాం మనం. ఆ మాట తెలియంగానే ఆ స్థితి ఎలా ఉంటుందో, ఇప్పుడు అర్జునుడు అనుభవించే స్థితి ఏదైతే ఉందో, లేదా ఒక యోగ సాధకుడు అనుభవించే స్థితి ఏదైతే ఉందో అటువంటి స్థితే. ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఈక్వల్ పుల్, ఒక టగ్ ఆఫ్ వార్ లాగా ఇటు పక్కన జ్ఞానం ఉంది, పరంతప నాకు లోపల ఉన్న శత్రువుని జయించగల నాకు ఆ సామర్థ్యము ఉంది, నేను నిద్రని జయించాను, అజ్ఞానాన్ని జయించాను, అంత సామర్థ్యం ఉంది. కానీ ఇటు పక్కన నాలో ఉన్న ఆ లోపల సబ్ కాన్షియస్ మైండ్, ఉపచేతన మనస్సులో ఉన్న ఆ పాత సంస్కారాల ప్రభావం కూడా అంతే స్ట్రాంగ్ గా ఉంది. ఒక ఈక్వల్ పుల్ జరుగుతోంది అక్కడ. ఇక్కడ ధర్మానికి దుర్గుణానికి మధ్య ఒక సంగ్రామం జరుగుతోంది. ఇద్దరు ఈక్వల్ స్ట్రెంగ్త్ తో లోపల మనలోనే ఆ అంతర్యుద్ధం జరుగుతోంది. అప్పుడు ఇంకా ధ్యానం నేను కొనసాగించలేను. ఓ పరమాత్మ హృషికేశ, ఈ ఇంద్రియ సుఖాలను సంహరించే చర్య ఏదైతే ఉందో నేను ఇంకా చెయ్యజాలను, నేను ఇంకా చెయ్యను అని మౌనంగా ఇంకా ఊరుకున్నాడు ఆధ్యాత్మిక సాధకుడు. ఇదే మనకి 9వ శ్లోకం యొక్క ఆధ్యాత్మిక అంతరార్థం. సో ఇది ఒక ఆధ్యాత్మికంగా ముందుకి పురోగమించిన ఒక సాధకుడి మనస్సులో జరిగే ఆ సంగ్రామం అన్నమాట. సో దీని తర్వాత 10వ శ్లోకాన్ని తెలుసుకుందాం. దీనిలో 10వ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాం. Let us invite Sai madam. Over to you Sai madam.
రెండవ అధ్యాయము 10వ శ్లోకము. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఓ ధృతరాష్ట్ర, ఉభయ సేనల మధ్య శోక సంతప్తుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను.
Thank you madam. ఇప్పుడు మనం ఈ 10వ శ్లోకంలో ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని చూద్దాం. ముందు పద విభజన చూద్దాం. ఇక్కడ భారత అంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఉభయోహు అంటే రెండు, సేనయోహు మధ్యే సేనల యొక్క మధ్యే, విషీదంతం శోకముతో పరితపించుచున్న, తం ఆ అర్జునుని గూర్చి, హృషీకేశ శ్రీకృష్ణ పరమాత్మ, ప్రహసన్ ఇవ పరిహసిస్తున్న వాని వలె లేదా మందహాసముతో, ఇదం ఈ వచః మాటలను లేదా వచనములను, ఉవాచ పలికెను. దీనికి ఇప్పుడు డైరెక్ట్ మీనింగ్ ఏంటో చూద్దాం. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఇది సంజయుడు 9వ శ్లోకాలో చెప్పటం మొదలు పెట్టాడు. దానికి కంటిన్యూషన్ అనమాట. ధృతరాష్ట్ర మహారాజుతో ఇంకా ఇలా అంటున్నాడు. ఆ విధంగా రెండు సేనల మధ్య నీరు కారిపోతూ చతికిలబడి ఉన్న అర్జునుణ్ణి చూసి శ్రీకృష్ణుడు కొంచెం మందహాసముతో నవ్వుతున్నట్లుగా ముఖం పెట్టి సరసాలాడుతున్నట్లుగా ఇలా అన్నాడు అని చెప్తున్నారనమాట. ఎంతో అద్భుతమైన సన్నివేశం అది. అర్జునుడు అలా శోకించుచున్నాడు, నిస్సహాయంగా ఉన్నాడు. పరమాత్మ అవన్నీ వింటూ చక్కగా ఒక చిన్న చిరుమందహాసంతో ఇంకా చెప్పబోతున్నాడు అని తెలిపే శ్లోకము ఈ 10వ శ్లోకం. అయితే ఇక్కడ మనం అర్జున విషాద యోగంలో 27వ శ్లోకాన్ని నుండి మనం సాంఖ్యము మరియు యోగములో ఈ దశమ శ్లోకం వరకు కూడా ఇప్పటి వరకు మనం ఒక ఆధ్యాత్మిక సాధకుడు ఉన్న ప్రథమ, మధ్యమ ఇంకా అభివృద్ధి చెంది ముందుకు ముందుకు పురోగమించిన ఒక అడ్వాన్స్డ్ యోగి. ఈ మూడు దశలలోనూ ఉన్న ఆ సాధకుడి యొక్క మానసిక స్థితి అంటే ఏ పరిస్థితులను బట్టి ఎలా తన మనస్సు కానీ, అహం కానీ, ఆ కోరికలు, వాటిపై ఉన్న మోహం తనను భ్రమకు లోను చేసి ప్రతి దశలోను, ప్రతి స్టేజ్లోనూ అడ్డుకుంటూ మీదకి ఎలా దాడి చేయటానికి సిద్ధంగా ఉంటాయో ఇదంతా కూడా మనం ఈ శ్లోకాల ద్వారా తెలుసుకున్నాము. ఈ లాస్ట్ శ్లోకాల్లో ఎస్పెషల్లీ ఒక అడ్వాన్స్డ్ యోగి ఈ శ్లోక తన మానసిక స్థితి ఎలా ఉంటుందో తెలుసా అంటే ఆధ్యాత్మికంగా పురోగమించినా సరే ఇవి మనల్ని ఎంతో స్ట్రాంగ్గా మనల్ని బలంగా వెనక్కి లాగటానికి ట్రై చేస్తాయి అని తెలిపే శ్లోకాలు ఈ లాస్ట్లో తెలుసుకున్నవన్నీ కూడా ఆ స్థితిలో ఉన్న ఆధ్యాత్మిక ఆ స్టేట్లో కూడా ఒక అడ్వాన్స్డ్ యోగికి ఎలా ఉంటుంది అనేది తెలిపే శ్లోకాలు అన్నమాట ఇవి. అయితే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అంత విషాదంలో ఉన్నాడు కాబట్టి అర్జునుడు అది యోగానికి దారి తీసింది, అది పరమాత్మ చేత పలికించింది ఆ మాటలు అంటే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. అదే చెప్తున్నారు కదా, మన లోపల ఎంత తపన ఉంటేనో కానీ పరమాత్మ మనల్ని అనుగ్రహించరు. అదే ప్రీవియస్ శ్లోకాలు మనం తెలుసుకున్నది, మనం ఎంతో అదృష్టం చేసుకొని ఎంతో గాఢ ధ్యాన సాధన వల్ల ఒక బ్లెస్డ్ సోల్స్కి కానీ అది సిద్ధించదు. ఏది పరమాత్మ యొక్క మన అంతఃస్ఫురణ అనేది అదేం ఈజీగా రాదు, దానికి ఎంతో సాధన ఉండాలి, ధర్మ మార్గంలో ఉండాలి, అన్ని చేసిన వాళ్ళకే వినిపిస్తుంది. ఆ స్థితిని తెలియజేసేవి ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు వరకు పాపం తను చెప్పుకున్నాడు, ఇంత నిస్సహాయంగా ఉన్నాను నేను, నా లోపల ఇంత జరుగుతోంది అని. ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే అదంతా ఎలా చెప్పుకుంటాడో అన్నీ ఇప్పుడు అర్జునుడు మనల్ని రిప్రజెంట్ చేస్తూ ఒక యోగ సాధకుడికి లోపల ఇన్ని జరుగుతూ ఉంటాయి అని మనల్ని రిప్రజెంట్ చేసి, ఇదే అబ్బా అర్జునుడు ఇదే కదా, నేనే ఇలా అనుభవించాను కదా, ఆ రోజు నాకు ఇలాగే అనిపించింది కదా అని ప్రతి ఒక్కళ్ళు మనకి మనం అది అన్వయించుకోవచ్చు. అలాగే అంతా విన్నారు. ఇప్పుడు పరమాత్మ ఒక డాక్టర్ లాగా దాన్ని డయాగ్నోస్ చేసి నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, దానికి ఇది సొల్యూషన్ అని ఎలా చెప్పబోతున్నారో అలాంటి అద్భుతమైన శ్లోకం అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఎంతో జ్ఞానం ఉంది అందులో. మనం దాన్ని ఆ ప్లేస్లో పెట్టుకుని మనం మనం చూడగలిగితే ఎంతో అద్భుతంగా ఉంటుంది ఒక్కొక్క శ్లోక. సో ఈ శ్లోకంలో ఇలా చెప్పబోతున్నారు అని చెప్తున్నారు అనమాట. ఒక చిరునవ్వుతో, ఒక చిరుమందహాసంతో హీస్ గెటింగ్ రెడీ అన్నట్టు. ఆధ్యాత్మికంగా ఎంతో పురోగమించి ఇంకా మానసిక తలంలో ఈ భౌతిక సుఖాలు అంటే సెన్సరీ ప్లెజర్స్కి బుద్ధి విచక్షణకి మధ్య జరుగుతున్న ఈ సంగ్రామం ధర్మక్షేత్ర కురుక్షేత్ర ప్లేన్లో మన మానసిక తలంలో జరుగుతోంది ఈ యుద్ధం అంతా కూడా. భౌతిక ఆనందాలను వదులుకోవడానికి దుఃఖిస్తూ ఎటూ తేల్చుకోలేని సందిగ్ధావస్థలో నీరు కారిపోయి పరమాత్మకి ఇంకా శరణాగతి నొందినప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన దివ్య జ్ఞాన కాంతిని ఆ ఒక చిరుమందహాసంతో భక్తుడిలో ఆ మెదిలిన ఈ అజ్ఞానపు తిమిరాలు ఏమైతే ఉన్నాయో ఆ చీకటిని దూరం చేసి అంతఃస్ఫురణయే తన స్వరంగా బోధించబోతున్నారు అని చెప్పే శ్లోకమే సాంఖ్యము మరియు యోగములో 10వ శ్లోకము. భక్తులు లేదా సాధకులు ఎవరైతే ఒక క్లీన్ స్పిరిచువల్ లైఫ్ అంటే ఒక సరైన ఆధ్యాత్మిక జీవనాన్ని గడుపుతున్నారో, అంటే సాత్విక ఆహారం తీసుకోవటం కానీ, ధర్మ మార్గంలో ఉండటం కానీ, గాఢ ధ్యాన సాధన చెయ్యటం, ఇదంతా కూడా ఒక స్పిరిచువల్ లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే ఆ ఉన్నత స్థితికి చేరుకొని అటువంటి వాళ్ళకి మాత్రమే పరమాత్మ యొక్క ఈ స్వరం ఏదైతే చెప్తున్నారో ఆ దివ్య జ్ఞానంతో కూడిన బోధ మనకి అనుభూతి చెందుతాము. మనం అనుభూతి చెందుతాం. We feel it, we experience it. అటువంటి వారు తాత్కాలికంగా ధ్యాన సాధన అనేది చెయ్యలేకపోయినా సరే ఆ పరమాత్మకు శరణాగతి నొంది అంతర్ముఖమై కూటస్థ చైతన్యం దగ్గర తన చైతన్యాన్ని స్థితం చేసి అక్కడ నిలిపినప్పుడు అప్పుడు వినపడుతుంది ఆ సాధకుడికి ఈ నిరాశ నిస్పృహల నుండి ఒక విముక్తిని ప్రసాదించే దివ్య ప్రకంపనలతో, the divine vibrations, ఆ దివ్య ప్రకంపనలతో కూడిన ఒక స్వరం, అదే మనల్ని విముక్తిని చేసే స్వరం. మనస్సు యొక్క స్వరం వేరు, మన బుద్ధి యొక్క స్వరం వేరు. మనస్సు ఎప్పుడు కూడా ఇంద్రియాలతో అది నువ్వు కొనుక్కో, ఇలా ఎంజాయ్ చేయని మనల్ని ప్రేరేపిస్తుంది. అది మనస్సు యొక్క స్వరం. బుద్ధి యొక్క స్వరం మనల్ని సన్మార్గంలో పెట్టడానికి, వద్దు ఇప్పుడు అది వద్దు, నువ్వు వెనక్కి వచ్చేసేయ్, నువ్వు అలా ఖర్చు పెట్టేస్తే నీకు జీతం అంతా అయిపోతుంది, డాంబికాలకు పోవద్దు అన్నట్టు బుద్ధి మనల్ని సన్మార్గంలో వెనక్కి పెట్టే ఆ స్వరం ఏదైతే ఉందో అది బుద్ధి యొక్క స్వరము. ఈ పరమాత్మ నుండి వచ్చే ఆ అందుకునే ఆ జ్ఞాన బోధ ఏదైతే ఉందో అది అంతఃస్ఫురణ, అది పూర్తిగా వేరు, they totally different. ఇలా అర్జునుడు పరమాత్మ యొక్క ఆ ముగ్ధ మనోహరమైన రూపము, ఆ చిరుమందహాసంలో ఇంకా తన్మయత్వంలో నిండిపోయి తడిసి ముద్దైపోయి ఉన్న అర్జునుడు, అర్జునుడి స్థితిలో ఉన్న ఒక యోగ సాధకుడు ఆ స్థితిలో ఉన్నప్పుడే అప్పుడు మొదలవుతుంది God talks with Arjuna. అప్పుడే భగవంతుడు మనతో మాట్లాడటం మొదలు పెడతారు. That is the Bhagavad Gita, the song of the spirit. అప్పుడు వినిపిస్తుంది పరమాత్మ స్వరం మనకి, the song of the spirit. దాని అర్థం ఏంటి? భగవంతుని యొక్క స్వరం.
ఇది 4 వేదాలు, 108 ఉపనిషత్తులు, హిందూ తత్వశాస్త్రంలో ఉన్న 6 వ్యవస్థలు, the 6 systems of Hindu philosophy. ఏంటవి? వైశేషిక, న్యాయ, సాంఖ్య, యోగ, మీమాంస, వేదాంత. వీటన్నిటిలో ఉన్న సారమంతా కూడా పొందుపరిచి 700 శ్లోకాలుగా మనకి అందించారు భగవంతుడు. ఆ పరమాత్మ అందించిన ఈ ఆధ్యాత్మిక యోగ సాధన రహస్యాలు అన్నీ కూడా ఇందులో పొందుపరిచి నిక్షిప్తంగా అందజేయడం జరిగింది. అదే the song of the spirit, the Bhagavad Gita మనకు అందించారు. ఇక్కడ నుంచి మొదలవుతుంది the actual భగవద్గీత. పరమాత్మ మనతో ఏం చెప్తున్నారు, ఏమి మనకు బోధించాలనుకుంటున్నారు అనేది ఇక్కడ నుండి మొదలవుతుంది, ఫ్రమ్ శ్లోకా నంబర్ 11. ఈ శ్లోకంతో, ఈ 10వ శ్లోకంతో మనం సాంఖ్యము మరియు యోగములో మొదట భాగాన్ని పూర్తి చేసుకున్నాము. సో ఇక్కడ నుండి కూడా, ఈ 11వ శ్లోకం నుండి కూడా యోగ సాధనలో ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎస్పెషల్లీ ఈ ట్రాన్స్లేషన్, అంటే ఈ interpretation of Bhagavad Gita from God talks with Arjuna యోగ సాధనలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా అర్థమవుతుంది. ఎవరైతే ఇంకా సాధనలో లేరో దయచేసి అట్లీస్ట్ మేక్ ఫస్ట్ స్టెప్, మొదటి అడుగు వేయటానికి ప్రయత్నించండి. సో మళ్ళీ ఈ నెక్స్ట్ వీడియో ఉంటుంది, దీని తర్వాతే సెకండ్ వీడియో నుండి మనం రెండవ భాగాన్ని మొదలు పెట్టుకోబోతున్నాము. 11వ శ్లోకం నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.